నమస్తే మిత్రులారా, welcome to Srinu English Club. సీటెట్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రావడం అనేటువంటి జరిగింది కాబట్టి దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్ కూడా అనౌన్స్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో కేవీఎస్ కావచ్చు, ఎన్విఎస్ కావచ్చు, భారీ నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి కేవీఎస్ ఎన్విఎస్లో సీటెట్ లేకున్నా మనం అప్లై చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి పోస్టులు ఏవి? ఒకవేళ మనం ఈ సీటెట్ క్వాలిఫై అయితే దాంట్లో మనము ఎలిజిబిలిటీ అవుతామా రాసుకోవడానికి? కేవీఎస్ ఎన్విఎస్లో ఉన్నటువంటి పిఆర్టీ పోస్టులు కావచ్చు, టీజీటీ పోస్టులు కావచ్చు, క్లియర్ కట్గా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే తప్పకుండా సీటెట్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను కాబట్టి వీలైతే తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సీటెట్ గురించి చాలామంది సార్ నోటిఫికేషన్ వచ్చిందని వీడియో చేశారు కదా, మరి అప్లై డేట్ ఎప్పుడు సార్ అని అడుగుతూ ఉన్నారు. అవన్నీ కూడా కంప్లీట్గా నేను అప్డేట్ ఇస్తూనే ఉంటాను. సో ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మీకు క్లారిటీ వస్తుంది. తప్పకుండా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా మీ అందరికీ కూడా ఒక అవగాహన అయితే వస్తుంది. సో ఒక్కసారి మనం చూసినట్టయితే okay, C TET two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్ అనేటువంటిది అనౌన్స్ చేయడం అనేటువంటి జరిగింది. అది ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు మనకి ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. సండే రోజు ఉంటుంది, ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. అయితే సీటెట్కి సంబంధించినటువంటి మనకు ప్రెస్ నోట్ వచ్చింది, కానీ దానికి అప్లై డేట్ అనేటువంటిది ఇంకా రాలేదు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఇంకా రాలేదు. సార్ ఎప్పుడు వస్తుంది సార్ అప్లై చేయడానికి డేట్ అనేటువంటిది? కొంతమంది సార్ లాస్ట్ డేట్ అయిపోయిందంటే కదా సార్ అని చెప్తున్నారు. అంటే నేను ఏం చెప్తున్నా అంటే మనము టెట్ నోటిఫికేషన్ వచ్చిందంటే వెంటనే మనకి ఏమొస్తుంది, కామన్గా మనకు అప్లికేషన్ డేట్ అనేటువంటిది వస్తుంది. కానీ సీటెట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది అలా ఏమి ఉండదండి. ఓకే, సీటెట్ ప్రెస్ నోట్ అనేటువంటిది నోటిఫికేషన్ ఇచ్చారు, కానీ దాని అప్లై డేట్ అనేటువంటిది ఇంకా రాలేదు. కానీ ఎగ్జామ్ డేట్ మాత్రం ఇచ్చారు, ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు అనేటువంటిది ఇచ్చారండి. అప్లై డేట్ అనేటువంటిది ఇంకా రాలేదు. మనకు మోస్ట్లీ నవంబర్ లాస్ట్ వీక్లో రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ అటు ఇటు అయినా కానీ మనకు ఫస్ట్ వీక్ ఆఫ్ డిసెంబర్లో తప్పకుండా అప్లికేషన్ అనేటువంటిది ప్రారంభమవుతుంది. అది ఎప్పుడొచ్చినా నేను తప్పకుండా మీకు ఇన్ఫామ్ చేస్తాను కాబట్టి మీరు don't worry, దాని గురించి వరీ కావద్దు. అయితే కేవీఎస్ ఎన్విఎస్లో ఇప్పుడున్నటువంటి ఈ పోస్టుల్లో మేము సీటెట్ ఇది రాసి క్వాలిఫై అయితే ఏమన్నా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందా సార్ అంటే ఇక్కడ మనకు పిఆర్టీకి సంబంధించినటువంటి పోస్టులు, అదేవిధంగా టీజీటీకి సంబంధించినటువంటి పోస్టులకు మాత్రమే మనకి సీటెట్ అనేటువంటిది అవసరం. పిఆర్టీకి సీటెట్ పేపర్ వన్ అనేటువంటిది అవసరము, అదేవిధంగా టీజీటీకి పేపర్ టూ అనేటువంటిది అవసరం అండి. కాబట్టి ఈ రెండు పోస్టులకు ఇప్పుడు ఆల్రెడీ క్వాలిఫై అయిన వాళ్ళకు మాత్రమే ఛాన్స్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి పిఆర్టీకి సంబంధించింది, అదేవిధంగా టీజీటీకి సంబంధించిన పోస్టులకు మన ఎలిజిబిలిటీ కాదు. అంటే మరి దేనికి ఎలిజిబిలిటీ సార్ అంటే ఇక్కడ మనకు పీజీటీకి సంబంధించినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో దానికి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా మీరు ఆల్రెడీ పీజీటీగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు, కొద్దిగా అంటే ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళు ప్రిన్సిపాల్ కూడా అప్లై చేసుకోవచ్చు. అదే రకంగా మనకు వైస్ ప్రిన్సిపాల్కి సంబంధించింది కూడా ఉంది, దానికి కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఉంటే మాత్రమే ప్రిన్సిపల్ కావచ్చు, వైస్ ప్రిన్సిపల్కు ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ లేదు సార్ అంటే పీజీటీకి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, బీఈడి ఉండాలి, పీజీ ఉండాలండి, ఇది అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సార్ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము నేను సీటెట్ క్వాలిఫై అయితే నాకున్నటువంటి ఇన్ ఫ్యూచర్లో నాకున్నటువంటి సోర్స్ ఏంది, నాకు ఏ రకమైనటువంటి అవకాశాలు ఉంటాయంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం కేవీఎస్ ఎన్విఎస్ లాంటి ఎగ్జామ్ కావచ్చు, ఈఎంఆర్ఎస్ కావచ్చు, డి త్రిపుల్ ఎస్బి కావచ్చు, ఆర్మీ స్కూల్స్ ఉన్నాయి దాంట్లో కావచ్చు, అదేవిధంగా మన ఏపీ కావచ్చు, తెలంగాణలో డిఎస్సి కావచ్చు. ఓకే, వీటన్నింటిలో కూడా సీటెట్ను కన్సిడర్ చేస్తారు. కాబట్టి సీటెట్ చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనకు ఓన్లీ మనం ఏం చేస్తామంటే డిఎస్సి కోసమే ఎదురు చూస్తూ ఉంటాము, కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది మనం ఎక్కువగా ఫోకస్గా చూడము. కానీ వాటన్నింటిని కూడా చేయడానికి మన ప్రయత్నం అయితే చేయాలి. సీటెట్ క్వాలిఫై అయితే వీటన్నిటికి కూడా తప్పకుండా మనకు అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇందాకనే పవర్ పోయింది, సో కంటిన్యూ చేద్దామండి. అయితే నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది ఉంటాయా సార్ సీటెట్లా అంటే no negative marks. Negative marks అనేటువంటిది ఉండవండి, కాబట్టి నో నెగిటివ్ మార్క్స్, కాబట్టి మనం తప్పకుండా రాయవచ్చండి. తర్వాత ఎగ్జామ్ మీడియం ఎందులో ఉంటుంది సార్, తెలుగులో ఉంటుందా అంటే ఉండదండి. ఎగ్జామ్ మీడియం అనేటువంటిది మనకు ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది question paper, and Hindi medium అనేటువంటిది ఉంటుంది. ఓకే, ఈ రకంగా ఎగ్జామ్ మీడియం అనేటువంటిది ఉంటుంది. అయితే మనకు ఇందాక అంటే మనకు ఇప్పుడు వచ్చినటువంటి నోటిఫికేషన్లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే తెలుగు లేకుంటే ఇంగ్లీష్, హిందీ ఏమైనా కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, తెలుగు ఇంగ్లీష్ ఎగ్జాంపుల్ రాస్తున్నా మనకు ఒక ట్వంటీ లాంగ్వేజెస్ ఇచ్చారండి. ఆ ట్వంటీ లాంగ్వేజెస్లో ఒక టూ లాంగ్వేజెస్ అనేటువంటిది మనం చూజ్ చేసుకోవచ్చు. ఓకే, అంటే ఒకదానికి ఎన్ని మార్కులు ఉంటాయంటే థర్టీ మార్క్స్ ఉంటుంది మనకు, అంటే థర్టీ థర్టీ సిక్స్టీ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. మళ్ళీ మన యొక్క కాంటెంట్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి సిచ్యువేషన్లో ఈ కాంటెంట్ అనేటువంటిది మనం టెట్కు ప్రిపేర్ అవుతున్నాం కదా, అవే కాంటెంట్ దాదాపుగా సిడిపి ఉంటుంది. ఆ సిడిపి కూడా మనకి ఇక్కడ ఉంటుంది. కాబట్టి దాదాపుగా ఒక నైంటీ నుంచి వన్ ట్వంటీ మార్క్స్ అనేటువంటిది సేమ్ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇందులో కూడా మనకు వన్ ఫిఫ్టీ మార్క్స్కు ఎగ్జామ్ అనేటువంటిది నిర్వహిస్తారు. మన నెగిటివ్ మార్క్స్ ఉండవు. అదే రకంగా ఈ సీటెట్ ఎగ్జామ్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే టీచింగ్ ఫీల్డ్కి సంబంధించింది సీటెట్ అనేటువంటిది అవసరము. కాబట్టి సీటెట్ తప్పకుండా క్వాలిఫై కావడానికి ప్రయత్నం చేయాలి. మనకు కేటగిరీ వాళ్ళకైతే అంటే ఓపెన్లో నైంటీ మార్క్స్ ఉండాలి. అదేవిధంగా కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఎయిటీ టూ మార్క్స్ అనేటువంటిది ఉంటే మనము దానికి సంబంధించినటువంటి క్వాలిఫైయింగ్ మార్క్స్ అన్నట్టు. కాబట్టి ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా తప్పకుండా మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను అప్డేట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదేవిధంగా హై బటన్ నొక్కండి. అదే రకంగా మీరు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మనకు ఫాలో అయితే తప్పకుండా మీ యొక్క అంటే మీ యొక్క సమయాన్ని తప్పకుండా కరెక్ట్ వేలో వినియోగించుకొని సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.